పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఫుల్ వీడియో వచ్చేసి కనకంబరాలు మంచిగా పూయాలంటే మీకు ఒక చిన్న చిట్కా అయితే చెప్తాను. వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని రోజులైతే పువ్వులు అయితే వెళ్ళినాయి, ఇంక ఇప్పుడైతే కాయట్లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ తెంపేసి అయితే మంచిగా అవుతాయి పువ్వులు. ఈ చిట్కా మీకు ఎవరికన్నా తెలుసా? నాకైతే ఎన్నడో తెలుసు. ఇన్ని రోజులు అయితే మన పువ్వులు అయితే మంచిగా కాసినాయి. ఇంక ఇవైతే తెంపి మళ్ళీ మట్టిలేసి అయితే మళ్ళీ అవుతాయి చెట్లు. చూడండి అన్నీ అయిపోయినాయి పువ్వులు అయితే. ఇంకా అవన్నీ అయితే తెంపేస్తున్నా ఫ్రెండ్స్. తెంపి అయితే మళ్ళీ అందులోనే వేస్తున్నా. మా ఇంటికాడ అయితే పూల చెట్లు పెట్టడానికి అయితే ప్లేస్ ఎక్కువ లేదు, ఉన్న దాంట్లోనే అయితే బాగానే చెట్లు ఉన్నాయి చూడండి. ఇంకన్నీ అయితే తెంపేస్తున్నా. చిన్న చిన్నవి కూడా అయితలే ఫ్రెండ్స్, అవి కూడా తెంపేస్తున్నా. ఇంగో చూడండి, ఇది ఇంత చిన్న ఉంది కదా, ఇందులో అయితే పువ్వులు అయితే కావట్లేదు. ఇంక ఇవి తెంపేసి ఎండబెడితే కూడా మంచిగా అవుతాయి చెట్లు అయితే. మా ఇంట్లో అయితే 5 కనకంబరాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. వారానికి 2 మూరలు వెళ్తాయి. ఇంకా నేను సరిగా తెంపను, మా ఇంటి పక్క వాళ్ళు అయితే తెంపుకెళ్తారు. అప్పుడప్పుడే తెంపుతా, మీకు షార్ట్ వీడియోలలో కూడా పెడుతుంటా అది అప్పుడప్పుడైతే. ఇంక ఇప్పుడైతే కాయట్లేదు. ఎండిపోయినవి అయితే మట్టిలో వేస్తే తొందరగా మొలకెళ్తాయి ఫ్రెండ్స్. మొలకెళ్ళినాక అయితే ఒకసారి మీకు మళ్ళీ చూపెడతా. ఒక 10 డేస్ కల్లా వస్తుంటాయి అనుకుంటా మొలకలు. ఈ చిన్న చెట్టు కూడా తెంపేస్తున్నా. ఇన్ని రోజు ఊళ్ళ పోటు పోయినందుకైతే అవి తెంపలే ఫ్రెండ్స్, లేకపోతే ఇంకా చాలా పువ్వులు అవుదు. మా ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంది కదా ఫ్రెండ్స్, అందులో అయితే ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. 5-6 గల్ల కనకంబరాల చెట్లు అండ్ 2 దొండ చెట్లు, రీసెంట్గా కాకర చెట్టు కూడా పెట్టిన, ఇంకొక చిక్కుడు చెట్టు కూడా ఉంది. మన పొలం కాడ కూడా పెట్టొచ్చు కానీ ఎండకైతే వస్తలేవు అనేసి ఇంటికాడ అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇంకా ఎండాకాలం పోయినాక అయితే చాలా రకాల కూరగాయలు కూడా వేయాలి బావి కాడ అయితే. చాలా ఎండిపోయిన ఉన్నాయి, ఇంకొక చెట్టుకే ఇంతసేపు అయినాయి. చూడండి, దొండ చెట్టుకైతే నిన్న దొండకాయలు కూడా తెంపినాం. ఇంకా అటు సైడ్ కాకర చెట్టు కూడా ఉంది. ఇప్పుడిప్పుడే కాకరకాయలు కూడా అవుతున్నాయి. నిన్నైతే దొండకాయలు తెంపిన ఫ్రెండ్స్ చూడండి. ఎండిపోయినాయి అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. 2 చెట్లే అయిపోయినాయి ఇంతవరకు. 2 పెద్ద చెట్లు ఒక చిన్న చెట్టుకి అయితే తెంపడం అయిపోయింది. ఇంకా 2 చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. దీనికైతే ఇంకా ఫుల్ ఎండిపోయినాయి, ఇవైతే తెంపేస్తున్నాను.
కాకరకాయలు కూడా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇవైతే తెంపుతున్నా, ఇదే లాస్ట్ చెట్టు. దీనికైతే ఎక్కువ ఎండిపోయినాయి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఇంకా తెంపినాక అయితే చూపిస్తా చూడండి మా చెట్లు మొత్తం. ఇంక ఇక్కడైతే ఇగో దొండ చెట్టు, ఇవన్నీ కనకాంబరాల చెట్టు. ఇంక ఇక్కడ కూడా దీని వెనకాల ఒక దొండ చెట్టు అవుతుంది. తెంపినాక చూడండి ఫ్రెండ్స్ ఎంత మొగ్గలన్నీ తీసేసిన, ఓన్లీ పువ్వులు ఉన్న మొగ్గలే ఉంచిన. మా పువ్వులు ఇంతకుముందు పెద్దగా అయ్యేది, ఇప్పుడైతే చిన్నగా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. తెంపిన మొగ్గలన్నీ మళ్ళీ ఇంట్లోనే వేసిన చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మొలకెళ్ళినాక అయితే మళ్ళీ చూపిస్తా మీకు. ఇక్కడ సైడ్ కూడా చూసేయండి. చూసిరుగా ఫ్రెండ్స్, అన్ని మొగ్గలు అయితే తెంపేసిన. ఇలా తెంపితే అయితే పువ్వులు మంచిగా అవుతాయి. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఈ చిట్కా మీకు తెలుసా ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్.